అల్లూరి సీతారామరాజు జిల్లా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం మాట్లాడుతున్న తహసీల్దార్ రామకృష్ణ.
మన్యం విప్లవీరుడు, స్వాతంత్ర సమరయోధులు, మనందరికీ స్ఫూర్తిదాత, ఈ ప్రాంతాన్ని వెలుగులో తెచ్చిన గొప్ప మహనీయులైన అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఎనిమిదవ జన్మదినోత్సవం ఇక్కడ జరపడం జరిగింది. ఇక్కడ ఏదైతే మనం ఈ ప్రాంతంలో ఉన్నామో ఇదే ప్రాంతంలో ఆ రోజున సెబాస్టియన్, రూదర్ఫార్డు వీళ్ళంతా కూడా ఈ ప్రాంతంలో ఉండేవారు. ఇది ఓల్డ్ తహసీల్దార్ ఆఫీసు. ఈ ఆఫీసులోనే సెబాస్టియన్ పనిచేస్తున్న కాలంలోనే అల్లూరి సీతారామరాజు పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి ఈ విప్లవ పోరాటాలు చేశారు. అనంతరం మరి బ్రిటిష్ వారి యొక్క దుర్మార్గమైన ఎత్తుగడల వలన ఆ రోజు అతను మరి స్వర్గస్థులైన ఆయన ఇచ్చిన స్ఫూర్తి ఈ ప్రాంతంలో మొత్తం అల్లూరి సీతారామరాజు జిల్లా అంతా అణువణువు ఉంది. అదే స్ఫూర్తితో ఇక్కడ ఉద్యోగస్తులు, ప్రజా ప్రతినిధులు, నాయకులు, ప్రజలు నిరంతరము నిత్యము మరి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈ ప్రకృతిని కాపాడుతూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి అందరూ కృషి చేస్తున్నారు. మరో మరో కొత్త ప్రపంచాన్ని అల్లూరి సీతారామరాజు ఏదైతే ఊహించారో ఒక స్వేచ్ఛాయుత భారతావని ఈ ప్రాంతం అంతా కావాలని అది ఇక్కడ కొనసాగుతుంది. ఇటీవల ప్రభుత్వం తీసుకున్న అనేక చర్యలు ఈ ప్రాంత అభివృద్ధికి బాగా దోహదం చేస్తున్నాయి. అల్లూరి సీతారామరాజు నివసించిన లేదా అతను నడయాడిన ప్రాంతాలన్నీ కూడా టూరిజం స్పాట్స్గా ఇటీవల ప్రభుత్వం ప్రకటించి మన కృష్ణదేవిపేట నుంచి అటు అరకు వరకు కూడా అనేక టూరిజం కార్యక్రమాలు చేస్తున్నాయి. అల్లూరి సీతారామరాజుని హత్య గావించిన రూదర్ఫార్డ్ ఉండే ప్రాంతం ఏదైనా లంబసింగి, లంబసింగి ఇప్పుడు ప్రపంచంలోనే అత్య ఉత్తమమైన టూరిస్ట్ స్పాట్గా తయారైంది. మరి ఈ సందర్భంగా ఈ ప్రాంతాన్ని వెలుగులో తీసుకొచ్చి ఇక్కడ ఉండే ఈ తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా చైతన్యం నింపి ఆ రోజు మరి స్వాతంత్రోద్యమంలో ఒక వేగు చుక్కగా ఒక ముందు చూపును చూపిన అల్లూరి సీతారామరాజుని స్మరించుకోవడం, అతనికి నివాళులు అర్పించడం, అతని యొక్క ఆశయాలను కొనసాగించడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న ప్రజలకే కాకుండా దేశ ప్రజలందరికీ కూడా మరొక్కసారి అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.